యువత పాత్ర గ్రామాన్ని కాపాడే శక్తి. ఎన్నికల సమయంలో అభ్యర్థులు మద్యం ఇచ్చేది, పార్టీలు పెట్టించేది ముఖ్యంగా యూత్ ఆకర్షించేందుకే. కానీ అదే యువత నిజమైన అవగాహన పెరగాలని నిర్ణయిస్తే గ్రామం మారిపోతుంది. యువత చేయాల్సింది: డబ్బు తీసుకోకూడదని కుటుంబాలకు చెప్పాలి. మద్యం తీసుకోవద్దని స్నేహితులకు చెప్పాలి. అభ్యర్థులను పనుల గురించి ప్రశ్నించాలి. సోషల్ మీడియాలో అవగాహన తీసుకురావాలి. గ్రామం ప్రయోజనం కోసం నిలబడాలి. ఒక యూత్ నాయకుడు అవగాహన కలిగిస్తే పది కుటుంబాలు మారతాయి. మహిళల పాత్ర: ఓటు అమ్మకూడదని నిర్ణయం తీసుకుంటే గ్రామ భవిష్యత్తు కాపాడుతుంది. గ్రామంలో బలమైన శక్తి మహిళలు. అవి ఓటు అమ్మకూడదని నిర్ణయం తీసుకుంటే అభ్యర్థుల అసత్య పద్ధతులు స్వయంగా ఆగిపోతాయి. మహిళలు చెబితే మొత్తం కుటుంబం చెబుతుంది. గ్రామం కోసం మనందరం ఒక మాటగా చెప్పాల్సింది: మా ఓటు అమ్మబడదు. మా ఓటు మా గౌరవం. మా ఓటు బిర్యానీకి కాదు, భవిష్యత్తుకు. మద్యం, డబ్బు, బిర్యానీ ఇచ్చేవాళ్లు గ్రామం ప్రేమించేవాళ్లు కాదు. మంచి నాయకుడిని, నిజాయితీ ఉన్న నాయకుడిని మాత్రమే ఎన్నుకుంటాం. డబ్బు తీసుకోకుండా ఓటు వేయడం వలన కలిగే లాభాలు: నాయకుడు పనులు చేస్తాడు. అభివృద్ధి గ్రాంట్లు పూర్తిగా వస్తాయి. అవినీతి తగ్గిపోతుంది. యువత ఉద్యోగాలు సృష్టించే పనులు జరుగుతాయి. పేదలకు పథకాలు పూర్తిగా అందుతాయి. గ్రామం ఒక మోడల్ పంచాయతీగా మారుతుంది. మీ చేతిలో ఉన్న ఓటు శక్తి. ఒక ఓటు అమ్ముకుంటే గ్రామం నాశనం అవుతుంది. అదే ఓటు ఆలోచించి వేస్తే గ్రామం అభివృద్ధి అవుతుంది. అందుకే ప్రతి ఒక్కరూ ఒక సంకల్పం చేసుకోవాలి: ఓటు అమ్ముకోను, అమ్ముకోవనీయను. ముగింపు: ఎన్నికల సమయంలో ఇచ్చే డబ్బు, మద్యం, బిర్యానీ, నైట్ పార్టీలు, బహుమతులు ఇవన్నీ ఒక్కరోజు మాత్రమే. కానీ మన ఓటుతో తీసుకునే తప్పు నిర్ణయం ఐదేళ్లు శిక్షలా వెంటాడుతుంది. మన పిల్లల భవిష్యత్తు, మన గ్రామ అభివృద్ధి, మన ఇంటి గౌరవం కోసం ఓటు పవిత్రంగా ఉండాలి. ఓటు అమ్ముకోవడం అంటే నమ్మకాన్ని అమ్ముకోవడం, హక్కులను అమ్ముకోవడం, భవిష్యత్తుని అమ్ముకోవడం. ఓటు అమ్మితే నష్టం మనదే. ఓటు సరిగ్గా వేస్తే లాభం గ్రామం మొత్తందే.